ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. తులారాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు. వారెవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా వారి ఇంట్లోనే వారికి ఉన్నటువంటి ఆ శత్రువులు ఎవరు? శత్రువులు పన్నే కుట్రల నుండి తులారాశి వారు ఏ విధంగా బయటపడాలి? అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వారితో బంధాన్ని ఏ విధంగా కొనసాగించాలి? అలాగే ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి ఆ శత్రువులు ఎవరు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. ఇది రాశి చక్రం యొక్క 180 నుండి 210 డిగ్రీలను కలిగి ఉంటుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక ఈ తులారాశివారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో చాలా నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అలాగే మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అత్యున్నత శిఖరాలను అధిరోహించటానికి చాలా పట్టుదలతో ముందుకు వెళ్తారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశివారు ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. ఖచ్చితంగా అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. అంటే కొంత ఆలస్యం జరిగినా కానీ విజయం సాధించేంత వరకు మాత్రం నిద్రపోని మనస్తత్వం ఈ తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో మనం చూస్తాం. ముఖ్యంగా ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని బాధించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీ ఇంట్లోనే మీకు రహస్య శత్రువు ఉన్నారు. ఆ శత్రువు ఎవరో గమనించి వారిని దూరంగా పెట్టడమే చాలా ఉత్తమం. అంటే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న వ్యక్తులు, అంటే మీ యొక్క తోబుట్టువుల భాగస్వాములు కావచ్చు, లేకపోతే వారి యొక్క పేరెంట్స్ కావచ్చు, వారి తరపు బంధువులు కావచ్చు, ఈ విధంగా మీకు ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు. వారు మీపైన కొన్ని కుట్రలు పన్నుతున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగని అందరినీ అనుమానించకూడదండి. అలాగే కొంతమంది వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక మీరు వ్యాపార సంస్థలు నడుపుతున్నట్లయితే, లేకపోతే ఏవైనా కోచింగ్స్ ఇస్తున్నట్లయితే కనుక, అంటే కొంతమంది ఇంటి దగ్గర కొంతమందికి కోచింగ్ ఇవ్వటం కావచ్చు, లేకపోతే ట్యూషన్స్ చెప్పటం కావచ్చు, ఇతరత్రా ఏవైనా పనులు నేర్పించటం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి కూడా మీ ఇంటికి వచ్చే వ్యక్తుల్లోనే మీకు శత్రువులు ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు మీ యొక్క పర్సనల్ విషయాలు తీసుకుని వెళ్ళి బయటికి వెళ్లి అందరి దగ్గర మీకు పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా మాట్లాడడం, మీ గురించి నెగటివ్గా ప్రచారం చేయటం లాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి తులారాశి వ్యక్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మీ యొక్క తోబుట్టువుల భాగస్వాములు కానీ వారి తరపు బంధువులైనా కావచ్చు, లేకపోతే మీరు వ్యాపార సంస్థలు నడుపుతున్నట్లయితే కనుక మీ దగ్గరికి ఏదైనా పని నిమిత్తం వచ్చి పని నేర్చుకునే వ్యక్తులైనా కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో ఎవరైనా పనివాళ్లుంటే ఆ పనివాళ్లు కూడా అయి ఉండొచ్చు. ఈ విధంగా మీ ఇంటికి వచ్చే వ్యక్తుల్లోనే లేకపోతే తరచుగా మీ ఇంటికి వచ్చేటటువంటి వ్యక్తులు కూడా కావచ్చు, వారు మీ పైన కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యక్తిగత విషయాలు మీరు ఎవరితో అయినా సరే షేర్ చేసుకునే ముందు ఆ వ్యక్తి యొక్క మనస్తత్వం ఎటువంటిది అంటే బయట అందరి దగ్గర మీ యొక్క పర్సనల్ విషయాలు వారు చెప్తారా లేకపోతే మనసులోనే దాచుకుంటారా? ఒకవేళ మనసులోనే దాచుకునే వ్యక్తి అయితే మాత్రమే మీరు పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసుకోవటం ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని అనర్థాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నవారవుతారు. అలాగే ఆర్థికపరమైన అంశాల గురించి కూడా ఎవరితో పడితే వారితో చర్చించకూడదు. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. మరికొంతమంది ప్రతి ఒక్కరిని కూడా అనుమానిస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి రెండు లక్షణాలు కూడా ఎవరికీ మంచివి కాదు. అంటే అందరినీ అనుమానించటం కూడా అస్సలు మంచి విషయం కాదండి. ఎందుకంటే మనలాంటి వ్యక్తులే చాలామంది ఉంటారు అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గమనించాలి. అంటే మనం ఏ విధంగా అయితే నిజాయితీగా ఉంటున్నామో ఎదుటి వ్యక్తుల్లో చాలామంది అటువంటి వ్యక్తులు ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగని అందరినీ గుడ్డిగా నమ్మటం కూడా మంచిది కాదు. అంటే ఈ విధంగా రెండు లక్షణాలు కూడా మనకు అనేక రకాల సమస్యలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు చెడు వ్యక్తులు అని గుర్తించే కనీస అవగాహన ప్రతి మనిషికి కూడా ఉండాలి. ముఖ్యంగా మన చెడు కోరుకునే వ్యక్తులు ఎవరు, లేకపోతే మన మంచి కోరుకునే వ్యక్తులు ఎవరు, ఈ యొక్క అంశం అనేది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏదైనా ఒక సందర్భంలో ఏదైనా వారి ప్రవర్తన ద్వారా కావచ్చు, లేకపోతే వారి యొక్క మాట తీరు ద్వారా కావచ్చు, ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో ఎదుటి వ్యక్తి మన చెడును కోరుకుంటున్నారా లేకపోతే మంచిని కోరుకుంటున్నారా, ఈ యొక్క విషయం ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నట్లయితే మీ సన్నిహితుల్లో కావచ్చు, మీ ఇంటికి వచ్చి ఏదైనా పని నేర్చుకునే వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ ఇంటికి ఏదైనా పని నిమిత్తం వచ్చే వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ యొక్క తోబుట్టువులు కానీ వారి యొక్క భాగస్వాములు కానీ వారి తరపు బంధువులు కానీ, ఇటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మీకు ఇంట్లోనే ఇంటికి వచ్చే వ్యక్తుల్లోనే శత్రువులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా పర్సనల్ విషయాలు ఎవరితో పడితే వారితో షేర్ చేయకూడదు. ఆర్థికపరమైన అంశాల గురించి కూడా ప్రతి ఒక్కరితో చర్చించకూడదు. అలాగే ముఖ్యంగా జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు కూడా అందరితో చెప్పటం మంచిది కాదు. అంటే 10 మంది దగ్గర మీ గురించి చెడుగా చెప్పే ప్రయత్నం కూడా వారు చేస్తారు. మీ మధ్య ఉన్న గొడవలను మీరే పరిష్కరించుకోండి. ఆ విషయంలో జోక్యం చేసుకోనివ్వకండి. అప్పుడే మీ సమస్య త్వరగా పరిష్కారమవుతుంది. అంటే భార్యాభర్తలు ఎప్పుడు కూడా మీ మధ్య ఉన్న గొడవను మీరే పరిష్కరించుకుంటే, మూడవ వ్యక్తికి తావు ఇవ్వకుండా ఉంటే ఒకరోజు కాకపోతే మరొక రోజైనా సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది. ఎప్పుడైతే మూడవ వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుందో ఖచ్చితంగా ఆ వ్యక్తి మూలంగా మీ మధ్య దూరం పెరుగుతుంది తప్ప తగ్గదు. అది ఎవరైనా సరే అండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క తులారాశి వారికి ముఖ్యంగా ఇంట్లోనే రహస్య శత్రువులు ఉన్నారు. మీ పర్సనల్ విషయాలు ఎవరికి పడితే వారితో షేర్ చేయకూడదు. ఆర్థికపరమైన అంశాలు, అలాగే ముఖ్యంగా కొన్ని విషయాలు ఉంటాయి ఎవరితో చెప్పకూడనటువంటి మన జీవితానికి సంబంధించినటువంటి రహస్యాలు. అటువంటి విషయాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా గుడ్డిగా నమ్మేసి ఎదుటి వ్యక్తికి చెప్పకూడదు. అది చాలా మీకు అనర్థాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే తులారాశి వారు ఈ యొక్క ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. అంటే శుభప్రదమైన మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే వీలైతే ఒక పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి ఇవ్వండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా ఆ హనుమంతుడి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అలాగే తులారాశివారు ఎప్పుడూ కూడా ఆ శ్రీరాముణ్ణి ఆరాధించటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందుకుంటారు. సీతారాముడి ఆరాధన అనేది మీకు అనేక రకాల శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో అయినా సరే దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయటం వల్ల అపారమైన ధన సంపదను మీరు పొందుకుంటారు. ఆ పుణ్య ఫలితం మీకు 1000 రెట్లు లాభాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మీకు ఉన్న దాంట్లో మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో దానం చేసినా సరే అండి, దాని తాలూకు ప్రతిఫలం భగవంతుడు మనకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా ఈ తులారాశి వారికి మేలు చేస్తుంది. గణపతిని కూడా ఆరాధించండి. ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఆర్థికంగా ఊహించనటువంటి గణనీయమైన పురోగతిని మీరు ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. చూశారు కదండి, తులారాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఉంటారు. వారు ఎవరు అయితే వారు పన్నే కుట్రల నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించడం ద్వారా వారు పన్నే కుట్రల నుండి మనం తప్పించుకోగలుగుతాం. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.